శ్రీ గురుభ్యో నమః. రమణ భగవాన్ గారు పలికిన అమృత వాహిని. ఈశ్వరుడు. పనికిరాని వస్తువులు పాడైపోయి కుళ్ళిపోయిన వస్తువులు మనం ఇతరులకు ఇస్తే వచ్చే జన్మలో ఆ పాడైపోయిన వాటిని మన చేత తినిపించేటట్లు చేస్తాడంటే ఈశ్వరుడు. మీ చైతన్య స్థాయి పెరగడానికి మీ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నా ప్రశాంతంగా ఉన్న భగవంతుడి కారణం లేకుండానే అశాంతిని కలుగజేసే తలంపులను కల్పిస్తాడు. కారణం నీ లోపల ఉన్న అజ్ఞానం పోవాలి. అలా చేయకపోతే వేలాది జన్మలు కొట్టుకుపోతావు. అజ్ఞానికి పక్షపాతం ఉంటుంది, భగవంతునికి పక్షపాతం ఉండదు. నీవు అర్హతను సంపాదిస్తే అనుగ్రహిస్తాడు. చంటి పిల్లవాడి దగ్గర నుండి ఒక పండు ఇవ్వమంటే వాడికి ఇవ్వాలని ఉంటే ఇస్తాడు, కానీ మనం బలవంతంగా తీసుకోలేము. అలాగే భగవంతుడు కూడా అనుగ్రహం ఇమ్మని అందరూ ప్రార్థించినా ఇవ్వడు. ఎవరికి ఇవ్వాలని ఉంటే వారికే ఇస్తాడు. ఈశ్వరుని పాదాలు ఆశ్రయించకుండా అనుగ్రహాన్ని ఇవ్వడు. ఆయనే ఈ బొమ్మలను ఆడించేవాడు. ఎవరి చేతనైనా కఠినంగా మాట్లాడించేవాడు ఆయనే. ఆయన ప్రేరణ లేనిదే ఎవ్వరూ ఏమీ అనలేరు. బయట వ్యక్తులు నిమిత్త కారణంగా వ్యవహరిస్తారు. మనకి భయం ఎందుకు కలుగుతుంది అంటే ఈశ్వరుని యొక్క శక్తి తెలియకపోవడం చేత దుఃఖము, అశాంతి వస్తున్నాయి. ఆ రూపమే నీ స్వరూపము. కృష్ణుని గురించి చెప్పాలంటే పుట్టుక ఎటువంటిదో తెలియని వాడు, చావు ఎటువంటిదో తెలియని వాడు, శరీరం ధరిస్తే ఎవరు గుర్తించగలరు? భగవంతుడు అంతటా ఉన్నాడో లేడో మనకి తెలియకపోయినా అంతటా మాయ ఉంది. దానికోసమని కాశీ రామేశ్వరం వెళ్లాల్సిన అవసరం లేదు. త్రికరణ శుద్ధి లేకపోవడమే మాయ. ఐశ్వర్యం అనే పదము ఈశ్వరునిలో నుంచి వచ్చిందే. చైతన్యం వల్లనే జడమైన బుద్ధి, శరీరము పనిచేస్తున్నాయి. ఆ చైతన్యం తప్పుకుంటే శరీరం జడమే. మీకు తెలివి ఇచ్చిన వానికి, మనసు ఇచ్చిన వానికి తెలివి లేకుండా ఉంటాడా? మీరు ఎవరికైనా పది రూపాయలు ఇస్తే ప్రతిఫలం ఆశించిస్తున్నారా, గౌరవం కోసం ఇస్తున్నారా, పని పని కోసమే ఇస్తున్నావా అని ఈశ్వరుడు చూసుకొని మీకు మార్కులు ఇస్తాడన్నమాట. నీకు బెంగ పెట్టుకుంటే కారణం ఉన్నా మీరు ప్రశాంతంగా ఉంటే ఈశ్వరుడు దాన్ని చూసి అయ్యో ఎంత కష్టం ఉన్నా బెంగ పెట్టుకోవడం లేదు, వాడికి అనుగ్రహం ఇవ్వాలి, ఇవ్వకపోతే అలా అని ఆయనే బెంగ పెట్టుకుంటాడు. ఈశ్వరుడు కారణాలన్నిటికన్నా కారణము. భగవంతుని అనుగ్రహం ఘనీభవిస్తే ఎలా ఉంటుందో చూడాలని ఉంటే అరుణగిరిని చూడవచ్చును అన్నారు భగవాన్. జర్మనీ గురువు గారిని ఒకరు ఇలా ప్రశ్నించారు, మిమ్మల్ని చూడ్డానికి అందరూ ఎందుకు వస్తున్నారు అనగా నేనేం చేయడం లేదు, సాధించలేదు అని అన్నారు. దాని అర్థం ఏమిటి? చైతన్యం ఏమీ చేయదు, సాధించదు. ఆత్మ ఏదిగా ఉందో అదై ఉన్నాడు. ఆ మాట ఎవ్వరికీ అర్థం కాదు. సాధించేది చూసేది మనస్సే అనుకుంటుంది, తెలిసింది తెలియదు అని బుద్ధి అనుకుంటుంది. చైతన్యం ఏమీ అనుకోదు, బుడబుక్కల మనస్సే అన్నీ అనుకుంటుంది.
విష్ణువు అంటే యజ్ఞమని వేదంలో ఉంది. మనమంతా సున్నాలము. అంతా భగవంతుని సంకల్పం వల్లనే జరిగిపోతుంది. భగవంతుని విడిచిపెట్టి ఏ వ్యక్తి అయినా ఉన్నాడా? ఉన్నదే ఈశ్వరుడు. అన్నం వండినప్పుడు గిరిటని ఎలా ఉపయోగిస్తున్నామో అలాగే కర్మ పరిపాకం పూర్తి కావడానికి ఈశ్వరుడు మనలను ఉపయోగించుకుంటున్నాడు. ఈశ్వరుడు లేకుండా జీవుడు, ప్రకృతి రాదు. భగవంతుని మరో పేరే ప్రపంచము. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు ఈశ్వరుడని తెలియకపోవడము పుణ్యబలం లేకపోవడం వల్లనే. ఆ అవతార పురుషులు కళ్ళతో చూసి చంపగలరు, గడ్డి పరక మంత్రించి సృష్టిని భస్మం చేయగలరు. దేవతా పురుషులను నీ పాడు బుద్ధితో కొలిచి నీకన్నా తక్కువ వాడు అనుకుంటున్నావు. రాగద్వేషాలు లేని అవతార పురుషుడు ఏ పని ఎందుకు చేస్తున్నాడో నీ బుద్ధికి అందదు. వాళ్ళ విశ్వప్రేమ దృష్టితో చూస్తే అర్థమవుతుంది. కాలుడికి కాలానికి అందని సత్పదార్థం నీ హృదయంలో ఉంది. శ్రీకృష్ణుడు దేవాది దేవుడు. నోటి నిండా వెన్నపూస, హృదయం నిండా ఆనందము, చేతి నిండా పని. భగవంతుడు ఒక్కడే పరిపాలకుడు. నీవు మంచి చేసినా చెడు చేసినా ఆయన సంకల్పమే నెరవేరుతుంది. మేము మంచి వాళ్ళం అంటారు. నిజంగా మీరు మనస్సులో మంచిగా ఉన్నారా? థర్మామీటరు మీ జ్వరాన్ని తెలుపుతుంది. అలాగే నీవు ఎలా మంచిగా ఉన్నావో ఈశ్వరుడు కొలుస్తాడు. భగవంతుడు ఉన్నాడా అంటే బుద్ధుడు ఉన్నాడని చెప్పలేదు, లేడని చెప్పలేదు. కారణము ఆ రెండింటికి ఆవల ఉంది ఆ సత్పదార్థము. అది అనుభవైక వేద్యము. బుద్ధుడికి సృష్టి అక్కర్లేదు, బద్ధుడికే సృష్టి. శివుడు పార్వతి ఇద్దరుగా కనిపించవచ్చు, కానీ ఇద్దరూ ఒకటే. శివుడు మహానిరాడంబరుడు. అటువంటి వారిని భర్తగా స్వీకరించడం అనేది గొప్ప విషయము. చక్రం కాలానికి, శంఖము వైకుంఠానికి గుర్తులు. ఈశ్వరుడు నీకు జ్ఞాపకం వస్తూ ఉంటే అది నీ తెలివి వలన కాదు, అనుగ్రహం వల్లనే. భగవాను అరుణాచల నామం వినడము, అరుణాచలం వెళ్ళడము, అక్కడ బోధ చేయడము అన్నీ మనస్సుతో చేసుకున్న సంకల్పాలు కావు. అంతా అనుగ్రహమే అలా చేయించింది. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.